Hi, hello, welcome to our channel. నేను మీ హరీష్. ఈరోజు మనతో పాటు ఉన్నారు జై స్వరాజ్ పార్టీ అధ్యక్షులు, అలాగే ప్రముఖ ఆయన రాజకీయ విశ్లేషకులు, జర్నలిజంలో కూడా చాలా అపార అనుభవం ఉన్నటువంటి కాసాని శ్రీనివాస్ గౌడ. ఆయన ఇప్పుడున్నటువంటి పరిస్థితులు, అంటే రాజకీయ పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణలో జరుగుతున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల గురించి, బీఆర్ఎస్ పార్టీలో వస్తున్నటువంటి కలహాలు, అలాగే ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్సీపీ అలాగే టీడీపీ జనసేన వీటి మధ్య జరిగేటువంటి దాని గురించి కూడా ఆయన విశ్లేషణ అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, మనం ముఖ్యంగా తెలంగాణ గురించి మనం మాట్లాడుకుందాం. ఇక్కడ మీరు రీసెంట్గా చూస్తున్నారు, బీఆర్ఎస్ పార్టీ ఏదైతే టీఆర్ఎస్ని బీఆర్ఎస్ పార్టీగా తీసిన తర్వాత అధికారం కోల్పోయింది. ఇప్పుడు ఆ పార్టీలో అంతర్గత కలహాలు, అది కూడా వాళ్ళ కుటుంబ సభ్యుల్లోనే మొదలయ్యాయి. కవిత గారి రూపంలో చాలా ఎక్కువగా ఆ పార్టీకి ఇబ్బందికర పరిస్థితులు అయితే కనిపిస్తుంది. కవిత గారు బయటకు వస్తున్నారు, వేరే పార్టీ పెట్టబోతున్నారు, ఆమెకి సపరేట్ ఒక వర్గం క్రియేట్ అవుతుంది అన్నట్టుగానైతే చాలా స్పష్టంగానే కనిపిస్తుంది.
ఓకే,
ఏమంటారు సార్ దీన్ని?
ముందుగా TV24 యాజమాన్యానికి, సిబ్బందికి, ప్రేక్షకులకి జై స్వరాజ్ పార్టీ తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. హరీష్ గారు,
thanks.
Yes, మంచి సిచ్యువేషనల్ క్వశ్చన్ అండి. టీఆర్ఎస్ అదే బీఆర్ఎస్లో జరుగుతున్నటువంటి ఇష్యూ ఏంటి? నిజంగానే ఇష్యూ ఉందా, లేదా క్రియేట్ చేయబడిందా, లేదా క్రియేట్ అయిందా అనే యాంగిల్లో వాస్తవానికి ఇరు రాష్ట్రాల్లో, సరే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఉన్నా కానీ ఇరు రాష్ట్రాల్లో ఆసక్తికరమైనటువంటి చర్చే.
అవును సార్, అవును.
అయితే వాస్తవానికి ఏంటంటే బీఆర్ఎస్ ఎప్పుడైతే గత ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత అక్కడ తను ఊహించలేదు బీఆర్ఎస్ అధ్యక్షుడు కేసీఆర్ అనేవాడు అనే వ్యక్తి సీఎంగా ఉన్నప్పుడు కనీసం 60 ఓట్లకు తగ్గకోకుండా, అంటే 60 సీట్లకు తగ్గకోకుండా తను అధికారంలోకి వస్తాడనే ఒక హోప్లో ఉన్నాడు.
60 సీట్లు.
కాబట్టి ఒక్కసారి పవర్ పోతారికే ఒక్కసారి పార్టీలో లోకలకులు స్టార్ట్ కావటం, పార్టీ వీకెన్ కావటం, అంటే కేంద్రీకృత రాజకీయాలు ఉన్నప్పుడు, రాజకీయ నాయకత్వం అన్నప్పుడు అది బలంగా ఉన్నప్పుడు దానంత బలమైన శక్తి ఇంకోటి కనిపించదు. ఒకసారి అది బలహీనపడిన తర్వాత ఇమ్మీడియట్గా అవుతుంది. అయితే ఇక్కడ కేసీఆర్కు ఉన్నది ఏంటంటే, కేసీఆర్ తర్వాత బీఆర్ఎస్ అంటే కేసిఆర్, కేసీఆర్ అంటే బీఆర్ఎస్, దాంట్లో డోకా లేదు.
అవును అవును అవును
అది కాకుండా జనాలకు పోతే కూడా జనం రిసీవ్ చేసుకునే స్థితి కూడా ఈనాడు లేదు.
అవును
అయితే ఏ పార్టీకి కూడా పార్టీ అధిష్టానానికి, అంటే పార్టీ కేంద్ర నాయకత్వానికి ఇమీడియట్గా ఒక 3-4 కీ రోల్ ప్రదర్శిస్తుంటారు.
అవును
ఆ 3-4 ముగ్గురు నలుగురు కీ రోలు కుటుంబ వ్యక్తులు కాకుంటే పరిస్థితి వేరేగా ఉంటుంది.
అవును అవును.
ఇక్కడ బీఆర్ఎస్లో వచ్చింది ఆ 3-4 పొజిషన్లు కూడా కుటుంబ వ్యక్తులే.
కుటుంబ వ్యక్తి,
హరీష్ రావు కుటుంబమే, కేటీఆర్ కుటుంబమే, కవిత కుటుంబమే.
కేటీఆర్, కవిత. అవును.
కాబట్టి ఈ చర్చ మొదలైంది. కుటుంబం కాకుండా వేరే బలమైనటువంటి నాయకులు ఇతరులు ఉన్నప్పుడు చర్చ వచ్చినప్పుడు పెద్దగా ఉండదు, ఎందుకంటే సర్దుకోబోతాయి, ఏమన్నా సెట్ చేసుకోగలుగుతారు. కుటుంబ నేపథ్యంగా ఎదిగిన పార్టీ లేకపోతే కుటుంబ పార్టీగా మారిన నేపథ్యంలో అక్కడ ఏమి జరిగినా ఆసక్తి ఉంటుంది, ఏమైతే విచ్ఛిన్నమవుతుందా అనేది. ఇక్కడ కేసీఆర్ విషయంలోకి వస్తుంది సరే, ఎవ్వరు ఎన్ని చెప్పినా ఆయన ఫామ్ హౌస్కే పరిమితమై ఉన్నా, ఓడిపోయిన దగ్గర నుంచి 1-2 సార్లు కాకుండా ఇంకా బయటికి రాకపోయినా అతను ఒక బలమైన వ్యక్తి.
అవును అవును అవును. కాదనలేరు. అవును
పార్టీ సిద్ధాంతాలు, ఆలోచన మనకు వ్యతిరేకం కావచ్చు, ఒక లీడర్గా నేను చెప్తున్నా, లీడర్గా బలమైన వ్యక్తి.
అవును అవును.
తను ఉండంగా పార్టీని విచ్ఛిన్నం కావటానికి, విచ్ఛిన్నం కానేడు, విచ్ఛిన్నం కావటానికి ఎలాంటి ఆస్కారం ఇవ్వడు.
ఓకే,
అట్లాంటప్పుడు ఏంది, ఒక డ్రామా కావచ్చా? మేబీ
అయి ఉండొచ్చు. అంటే కావాలనే ఒక తెరపైకి తీసుకొచ్చి, అంటే ఒక అటెన్షన్ తీసుకురావాలి.
అటెన్షన్ క్రియేట్ చేయటం, డైవర్ట్ చేయటం, చర్చ ఎక్కడికి బీఆర్ఎస్ మీదకి మరలటం, చివరికి వచ్చేసరికి కొడుకు, అల్లుడు, బిడ్డ అంతా ఒకటని ఒక ఏదో ఫైన్ ఫంక్షన్లో కలుసుకొని ఒకరికొకరు స్వీట్లు తినిపించుకొని ఏ అంతా ఒకటే, ఏదో జస్ట్ మీడియా కల్పితం, లేకపోతే పడనోళ్ళు కల్పితం, ప్రత్యక్ష పార్టీలు వేసినటువంటి నింద చెప్పుకోవడానికి.
అవును అవును. చెప్పుకోవాలి. అవును అవును. అంటే తెలిసిగానే చేసి ఉండొచ్చు అంటారు.
సరే అట్లని చెప్పడానికి సార్ ఇప్పుడు ప్రత్యక్షంగా లేఖ కనిపిస్తుంది కవితది, దీన్ని ఏమన్నా అయితే ఒకటండి, కవిత లేఖ రాయటానికి కవిత అమెరికాలోని జార్జియా టౌన్లోనో, వాషింగ్టన్లోనో, లేకపోతే ఆస్ట్రేలియానో, లేదా అండమాన్ నికోబార్ దీవులను ఎక్కడో లేదు, హైదరాబాద్లోనే ఉన్నది.
అవును అవును. అవును.
హైదరాబాద్కి ఒక 60, 70 లేదా 100 కిలోమీటర్ల దూరంలో ఫామ్ హౌస్ ఉన్నది.
ఫామ్ హౌస్ ఉంది,
బిడ్డగా పార్టీ నాయకురాలుగా పక్కన పెడితే బిడ్డగా స్వేచ్ఛగా అడుగుపోవటానికి ఉంటుంది.
వెళ్ళొచ్చు. ఓకే.
పార్టీలో ఏదన్నా ఉన్నా చెప్పుకోవాలన్నప్పుడు పార్టీ అధ్యక్షుడికి మాట్లాడవచ్చు, చెప్పవచ్చు, కాదనడు ఎవరు.
డైరెక్ట్గా ఆయనతోనే మాట్లాడే అవకాశం. అవును.
ఇష్టం లేకుండా చెప్తుంటే వింటారు ఒకవేళ.
రైట్.
కానీ లేఖ రాయటంలో ఉద్దేశం ఏంటి, బయటికి రావటంలో ఉద్దేశం ఏంటంటే ఇక్కడ వాస్తవానికి ఒకటి జరుగుతుంది.
ఆ లేఖ బయటికి రావటం.
అయితేనేమో కేసీఆర్ కావాలని బిడ్డతో రాపిచ్చి తాను లీక్ చేయాలంటే ఎవరు చేస్తారండి? కేసీఆర్కి కవిత రాసింది, ఏది ఇట్లా తీసుకుపోయి వాచ్మెన్ తోటో డ్రైవర్ తోటో పంపదు కదా, సీల్డ్ కవర్ తోటి అడిగి పోద్ది.
అవును. అవును.
ఆయన పేరు మీద వచ్చింది అయితే వేరే వాళ్ళు చింపరు కదా.
అవును.
ఓపెన్ చేయాల్సింది తండ్రి, పార్టీ అధ్యక్షుడు.
అవును.
తండ్రిని పక్కన పెడతాం, పార్టీ అధ్యక్షుడు, పార్టీ సభ్యురాలు పంపింది. పార్టీ అధ్యక్షుడికి వచ్చిన తర్వాత చదువుతాడు, అది తను కాన్ఫిడెన్సీలో పెట్టుకొని ఉంచుతాడు. లీక్ చేయాలంటే ఎవరు చేయాలి?
కేసీఆర్ చేయాలి.
లేదా
అక్కడ ఉన్న కవిత చేయాలి.
కవిత చేయాలి.
అవును.
సింపుల్ చూస్తుంది, ఇంకా వేరే వాళ్ళకి తెలిసే అవకాశం లేదు.
అంతే. లేదు లేదు.
అయితే కవిత చేయాలి, లేకపోతే కేసీఆర్ చేయాలి.
బంధుత్వం అయితే ఉంది, దానికైతే ఏం చెడిపోలేదు. వెళ్ళి కలవాలనుకుంటే డెఫినెట్గా ఒక గంట కాదనుకుంటే వెళ్ళి కలుస్తారు.
కలుస్తుంది. కలిసి ఇట్లా లేఖ రాయాల్సిన అవసరమే లేదు.
లేదు, ఫోన్లో కూడా మాట్లాడదు.
ఇది ఒక డ్రామా. ఒక ఫోన్లో కూడా మాట్లాడచ్చు.
అవును.
లేదు లేక మీ ఇద్దరికి చెడిపోయింది, తల్లి తండ్రి కూతుర్లకు చెడిపోయింది, లేఖ రాయొచ్చు.
అవును.
ఇంక పూర్తిగా చెడిపోయిందని డిసైడ్ అయిన తర్వాత కూడా రాయొచ్చు.
అవును.
రాసిన తర్వాత లీక్ ఎవరు చేయాలి? అయితే కవిత లేదా కేసీఆర్.
లేదా కేసీఆర్.
దయ్యాలైతే లీక్ చేయవు.
అవును.
అంటే దయ్యాలంటే ఆయన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు లీక్ చేసిర్రు అంటానికి కూడా లేదు ఆస్కారం.
అవును.
ఇప్పుడు నేను అధ్యక్షుని లేదా మీరు అధ్యక్షులు, నేను మీ దగ్గర నేను సబార్డినేటు
అంటే కవిత గారు చాలా క్లియర్గా చెప్తున్నారు, కొంతమంది దయ్యాలు తయారయ్యారు.
అదే చెప్తున్నా. మీరు నాకు లేఖ ఇచ్చి దీన్ని భద్రపరుస్తున్నప్పుడు నేను లీక్ చేసిందంటే ఇమ్మీడియట్గా మీరు నా మీద యాక్షన్ తీసుకుంటారు కదా.
అవును.
దయ్యాలు కోటరీ అనేది అంటే విమర్శ కోసం, లేదా తన తండ్రి, తన అన్న, తన బావని అటాక్ రాజకీయంగా అటాక్ చేయడానికి వేసుకున్నటువంటి ఎత్తుగడ.
అవును.
నువ్వు రాసిందే వాస్తవం అయితే లీక్ అయిపోయింది అంటే ఉందండి.
అంటే ఇంకొక ప్రధానంగా ఒక పేరు కూడా చాలా బలంగా అనిపిస్తుంది, సంతోష్ కుమార్ గారు, ఎంపీ.
మేబీ సంతోష్
ఆయన ఎందుకంటే ఆయన ఎప్పుడు కూడా కేసీఆర్ గారు వెనకాలే ఉంటారు, ఆయనకి పంపించింది ఈయన రిలీజ్ చేశారు అన్నట్టుగా వస్తున్నటువంటి ఆమె వెర్షన్లో చెప్పేటువంటి వార్త.
సంతోష్ అనే వ్యక్తి ఇప్పుడు కాదండి, రెండోసారి బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత నుంచి సంతోష్ యొక్క ప్రాధాన్యత పార్టీలో పెరిగిపోయింది. ఈవెన్ ఒక దశలో కేటీఆర్, హరీష్ రావులకు ఇయ్యని ప్రాధాన్యత కూడా సంతోష్ రావుకి కేసీఆర్ ఇస్తుండనేది చర్చ అయింది.
అతనికి. అవును.
ఈమె కూడా అయింది. అట్లాంటప్పుడు ఈమె ఆయనకి ఎందుకు పంపుద్ది?
అవును.
తండ్రికే పంపాలి కదా.
అవును.
ఆడు దయ్యం అని తెలిసిన తర్వాత ఆ వ్యక్తి, లేకపోతే దుష్టుడని తెలిసిన తర్వాత పంపాల్సిన అవసరం లేదు కదా.
పంపించాల్సింది లేదు కదా. అవును.
సో ఇదంతా ఏంటంటే ఒక రకమైనటువంటి జనాల్ని డ్రామాలు పంపటం.
డ్రామా క్రియేట్
లేదు ఈమె అవుట్ రైట్గా బీఆర్ఎస్ని వెళ్ళిపోవాలనుకున్నప్పుడు కూడా ఇది క్రియేట్ చేయొచ్చు.
చేయొచ్చు. అవును.
ఇప్పుడు తండ్రి కూడా ఇప్పుడు వాస్తవానికి ఒకవైపునే అంచారు కాదు, కేసీఆర్ నుంచే కాదు, ఈమెని మీరు అన్నారు కవిత కూడా ఒక పార్టీ పెట్టుకోవాలన్న ఆలోచన ఉందని.
అవును. అవును.
వాస్తవానికి కవిత మొదటి నుంచి కూడా టీఆర్ఎస్గా ఉన్నప్పుడు కూడా టీఆర్ఎస్లో లేదా ఆమె
అవును. జాగృతి.
తెలంగాణ జాగృతి అనే ఒక సంస్థ పెట్టుకొని ఒక సైమల్టేనియస్గా తన ఆర్గనైజేషన్ని పెంచుకుంటూ వచ్చింది.
అవును. అవును.
అంటే ఆనాడే ముందు చూపు అనుకోవచ్చు, లేకపోతే తెలంగాణ ఉద్యమంలో ఇంకేదో కారణాల కోసం అది సంఘం పెట్టుకుంది అనుకోవచ్చు. అయినా కానీ ఏదో కారణాలతో పెట్టుకున్న 2014లో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత
హ్మ్. అవును.
దాన్ని పార్టీకి అనుసంధానం చేసి విలీనం కాలే. కానీ దాన్ని సైమల్టేనియస్గా దానికి కమిటీలు వేస్తూనే ఉంది, ప్రోగ్రాంలు చేస్తుంది, దానికి అధ్యక్షురాలుగా కొనసాగుతూనే ఉంది.
చేసుకుంటాం. అవును.
అంటే ఆమెకి రాజకీయ కాంక్ష అంటే ఏంటంటే రాజకీయాల్లో వచ్చినటువంటి సపోజ్ వార్డు మెంబర్ అయినా అల్టిమేట్గా ఈ దేశానికి ప్రధాని, ఈ దేశానికి ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటుంది.
అవును. అవును.
ఈమె ముఖ్యమంత్రి సీటు చుట్టూ తిరుగుతున్న వ్యక్తి, వాళ్ళ అయ్యనే ముఖ్యమంత్రి.
ఓకే. అవును.
ఒక వాళ్ళ అయ్యా సపోజ్ వయసు ఇచ్చినా ఇంకేదైనా నేను పక్కకు తప్పుకుంటే నేనెందుకు కూర్చోకూడదు?
ఓకే. దాని గురించి ఆశ.
100% వారసత్వం. ఇప్పుడు భారతదేశ చరిత్ర మొత్తం లేదా ప్రపంచ చరిత్ర మొత్తం మీరు చూడండి, రాజుల కాలం నాడే ఔరంగజేబు తన కన్న తండ్రిని జైల్లో పెట్టి తన నలుగురు అన్నదమ్ములను నరికి
అవును. హ్మ్. అవును. చేయించుకున్నాడు.
ఈ దేశ సామ్రాట్గా తీసుకున్నాడు.
తీసుకున్నాడు.
ఇట్లా మనం చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఏదో లిమిటెడ్ రాజరికాల్లో వారసత్వం కానీ ఒకరినొకరు కొట్టుకోవటమే ఉంటుంది.
ఆ!
ఇక్కడ కూడా అన్నెందుకు కావాలని నేనెందుకు కాకూడదు?
అన్నకు అవకాశం వచ్చేస్తుంది అని అనుకుని ఉండొచ్చంటారా?
ఎస్, 100%
అంటే ఆయన అయిపోతారు. నెక్స్ట్ ఇంకా కేటీఆర్ మీద.
ఆ అవకాశాన్ని నాకే రావాలి.
ఓకే.
రావాలనుకున్నప్పుడు ఏంది, ఒకవేళ బీఆర్ఎస్లు ఇక్కడ వాస్తవానికి ఏంటంటే భారతం కాదు ఎక్కడికైనా ప్రపంచంలో తండ్రి కొడుక్కి ప్రయారిటీ ఇస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సాధారణంగా ఉన్నటువంటి సమాజ స్థితి మనం కొత్తగా చెప్పేది కాదు.
ఆ!
కొడుకు తండ్రికి ఇస్తాడు కాబట్టి, కొడుక్కి ఇస్తాడు కాబట్టి నేనే ఆల్టర్నేటివ్ వ్యవస్థను తయారు చేసుకుంటే పైగా బిల్డప్ చేసుకుంటుంది కదా.
ఓకే. కోటరైన ఆమె కూడా బిల్డ్ చేసుకుంటుంది.
మీరు అన్నట్టు అప్పుడు తెలంగాణ జాగృతి పార్టీ అయిపోతుంది.
ఓకే. ఓకే.
ఉదాహరణకి ఇంకేదైనా పార్టీ పెట్టుకున్నా కానీ ఆ మాతృ సంస్థనే దాని రూపంగా మారుతుంది, రాజకీయ పార్టీగా మారుతుంది,
ఓకే. ఓకే. రాజకీయ పార్టీగా అవుతది. ఇప్పుడు కేసీఆర్ గారు ఎట్లా అంతకుముందు ఉద్యమ పార్టీ అన్నది ఇప్పుడు రాజకీయ పార్టీగా.
రాజకీయ పార్టీగా పెట్టుకుంటుంది. ఇంకో 3 ఏళ్ళు టైం ఉన్నది.
ఆ!
ఈ 3 ఏళ్లలో తెలంగాణ జాగృతి పేరుతోటే విస్తృత కార్యక్రమాలు చేసుకుంటూ
ఆ!
తండ్రి ఇంకా ఒకటి చూడండి, మీరు మాట్లాడినప్పుడు చాలా కొన్ని క్వశ్చన్స్ ఆసక్తికరం, నిజంగా కూడా కేసీఆర్కి ఇబ్బంది కలిగే క్వశ్చన్లే.
హ్మ్. హ్మ్.
ఒక్క క్వశ్చన్ చాలండి, తెలంగాణ మొత్తం కూడా వస్తే మేము ఒక ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి నీళ్లు నిధులు నియామకాలు అనేది పైది డొల్ల మాటలు అవి పక్కన పోతే అసలు తెలంగాణ ఉద్యమం జరిగింది ఏంటంటే సామాజిక
అవును.
స్థితిగతులు మారాలి, పేదలు లేని సమాజ నిర్మాణం జరగాలి, విద్యా వైద్యం ప్రజలకు అందాలి, అందరికీ ఉపాధి ఉండాలి, భూ పంపిణీ జరగాలి, ఇలాంటి డిమాండ్లతోటి తెలంగాణ ఉద్యమం వచ్చింది.
అవును. అవును.
అదే సామాజిక న్యాయం.
అవును.
మా 10 ఏళ్ల కాలంలో సామాజిక న్యాయం జరగలేదు, బాధాకరం అనే విషయము చిన్న మాట కాదు.
అవును.
కేసీఆర్ తలదీసి పక్కన పెట్టాల్సినటువంటి మాట.
అంతేగా. అది కూడా సొంత కూతురు ఆ పార్టీలో 10 ఏళ్ల పాటు అధికారంలో ఉండి.
పని చేసినామే ఉద్యమ పార్టీ, ఉద్యమం అయిన తర్వాత 10 ఏళ్ళు వాళ్ళే పరిపాలించారు. సామాజిక న్యాయం చేయలేకపోయినాం, ఎక్కడ పేదరికం అక్కడే కనిపిస్తుంది, అడుక్కునే వాళ్ళు ఉన్నారు, నిరుద్యోగులు ఉన్నారు. అంటే సామాజిక న్యాయం అంటే ఇదే కదండి.
అంతే. అవును.
విద్య లేదు, ఇంకా చాలామంది ఇప్పుడు చాలామంది పల్లెల్లో బాలికలు 10వ తరగతి దాటిన తర్వాత తల్లిదండ్రులు విద్య హయ్యర్ స్కూళ్ళకు పంపే స్థితి లేని పరిస్థితి, సామాజిక పరిస్థితులు.
పంపించట్లేదు. అవును. అవును.
ఉన్న స్కూల్లో కూడా సపోజ్ 5th class వరకు ఆ ఊళ్ళో ఉంటే 6th క్లాస్కి పక్క ఊరు పంపాలన్నా పంపకుండా ఆపుతున్నటువంటి నేపథ్యాలు ఉన్నాయి.
అవును.
ఇదే సామాజిక న్యాయం. ఇదంతా మేము సాధించలేకపోయి చెప్పింది. ఇది ఎవరికి పెద్ద అవమానం? కేసీఆర్కే.
అవును.
అంటే కేసీఆర్నే టార్గెట్ చేసిందంటే బీఆర్ఎస్తో తెగదెంపులు చేసుకోవటం కూడా ఒక ఎజెండాగా ఇక్కడ మనం చూడొచ్చు.
అవును.
ఎందుకు తెగదెంపు చేసుకుంటుంది? అల్టిమేట్గా ఈ రాష్ట్రానికి నేను సీఎం కావాలి ఏదో ఒక రోజు అనుకున్నప్పుడు అందులో అంటే one of the member KCR, KCR కాదనుకుంటే కేటీఆర్, కేటీఆర్ కాదనుకుంటే హరీష్ రావు, హరీష్ రావు కాదనుకుంటే సంతోష్ రావు, సంతోష్ రావు కాదనుకుంటే ఇంకెవరన్నా వినోద్ రావు ఇటువంటి వాళ్ళు వచ్చినా కూడా పోటీ పడవచ్చు కదా.
ఓకే. హ్మ్. అవును. అవును.
ఆ తర్వాత కవిత.
ఓకే.
ఇవన్నీ గొడవలు ఎందుకు? నాకే ఒక పార్టీ ఉందనుకోండి, 4 సీట్లు వచ్చినా నాకు ఒక ఐడెంటిటీ ఉంటుంది కదా
అవును.
అని కూడా ఆమె స్ట్రాటజికల్గానే కొట్టుకుంటూ వస్తుంది.
అంటే మాక్సిమం
పైగా ఇంకోటి చెప్పండి,
అంటే ఇన్ని గ్రూపులు అయితే మాత్రం కన్ఫామ్‌గా ఉన్నాయంటారు ఇప్పుడైతే. ఇంతకుముందు హరీష్ రావు గారికి, కేటీఆర్ గారికి పడేది కాదు.
100
వీళ్ళ ముగ్గురికి సెపరేట్ 3 గ్రూపులు ఉన్నాయి అనేది గతంలో అధికారంలో ఉన్నప్పుడు అనుకునేవాళ్ళు.
4 గ్రూపులు ఉన్నాయి.
అవును.
కేసీఆర్ కాకుండా హరీష్ రావు, వినోద్ రావు, అదే సంతోష్ రావు, కేటీ రామారావు, కవితారావు, 4 గ్రూపులు నడిచినాయి.
సంతోష్. ఓకే. హ్మ్.
4 గ్రూపుల్లో ఆనందపడ్డాడో నలిగిపోయిండో కేసీఆర్ నలిగిపోయిండో వాస్తవానికి అది కూడా ఉన్నది.
హ్మ్. హ్మ్.
ఒకవేళ బీఆర్ఎస్ఏ ఏమాత్రం హోలు పడినా, చిల్లి పడినా, విభజన వచ్చినా అటర్ ఫ్లాప్ ఉండదు.
మొత్తం చీల్ చేసుకుంటారు.
ఈ పార్టీ అనేది అటర్ ఫ్లాప్.
హ్మ్.
ఏవి పుట్టినా కొత్త పార్టీ.
అంతే.
కేసీఆర్ అనేవాడు నాకు తెలిసి అది జరగనీయడు.
హ్మ్.
అది జరిగింది అనుకోండి ఈ రాష్ట్రంలో ఇప్పట్లో ఉండొచ్చు, సరే బీఆర్ఎస్ నేతృత్వం కేటీఆర్ వహించవచ్చు, వహించినా కొంతవరకు ఆటోమేటిక్గా కవిత దగ్గరకు కొత్త ఓటు బ్యాంకు మారుతుంది.
హ్మ్. వస్తుంది. అవును.
ఇక్కడ వీళ్ళిద్దరి మధ్య గొడవ ఎందుకని హరీష్ రావు మరి ఏం చేయమంటావు మామయ్య, సరే మామయ్యకి వీర విధేయుడైనా కానీ ఏం చేయమంటావు మామయ్య అంటే నీ ఇష్టం హరీష్, నువ్వు ఎక్కడన్నా నిర్ణయం తీసుకొని నేను చేసే పరిస్థితి లేదు, సిరసగా మంచుకొని పోయారు కదా అన్నప్పుడు ఆయన ఇంకొక పార్టీకి కాంగ్రెస్కో బీజేపీకో లేకపోతే ఆయన సొంతమో పెట్టుకోవచ్చు.
అవును. ఇంకో సొంత పార్టీ పెట్టుకోవచ్చు.
అంటే
ఆయనకి మంచి అనుచర వర్గం ఉంది, మంచి బలం ఉంది,
బలం ఉంది. వాస్తవానికి కేసీఆర్ తర్వాత అంత పవర్ ఉన్నటువంటి వ్యక్తి క్యాపబుల్ క్యాండిడేట్ కూడా అప్పుడు పవర్లు ఉన్నప్పుడు హరీష్ రావే.
ఆ స్థాయిలో ఉన్న నాయకుడు ఒకప్పుడు కూడా. అవును. అవును. అవును.
సో అక్కడ కూడా విభజన జరుగుద్ది కదా.
అవును.
ఇది ఏమైతే అల్టిమేట్గా బీఆర్ఎస్ వీకెన్ అయిపోతుంది.
రైట్.
సో ఇంకో యాంగిల్ కూడా ఉందండి. తెలంగాణలో 2023 తర్వాత మళ్ళొచ్చే ఎన్నికల్లో బీఆర్ఎస్కి ప్రత్యేక నినాదం లేదు.
ఓకే.
ఎన్నికల జనాల దగ్గరకు పోవడానికి ప్రత్యేక నినాదం లేదు.
సపరేట్
ఇప్పుడు అంతకుముందు జై తెలంగాణ, రేవంత్ రెడ్డి అవినీతి పరుడు, కేసీఆర్ కుటుంబం పరిపాలిస్తుంది, వాళ్ళు దోసుకు తింటుర్రు అనేది వాళ్ళ మీద ఎఫెక్టివ్గా తీసుకొచ్చి కుటుంబ పాలన చేసుకొచ్చి ప్రజల మూడు తన వైపు తిప్పుకొని వచ్చిండు.
కుటుంబ పాలన మీద తీసుకొచ్చారు. అవును.
ఇప్పుడు కేసీఆర్ కాంగ్రెస్ దించాలంటే ఏం చేయాలి?
ఒకటే ఉంటుంది. మహా అయితే రేవంత్ రెడ్డి చేయలేకపోతున్నాడు అను ఇంకోటి ఇంకేం
అదొకటే కదా, ఇంకా వేరే లేదు. తెలంగాణ అంటానికి లేదు, అవుట్డేటెడ్ తెలంగాణ అన్న జనాలు రారు.
అంతే. అవును.
ఇక్కడ బీసీ వాదం అనేది లేస్తుంది, ఇరు రాష్ట్రాల్లో కూడా లేస్తుంది.
అవును. అవును. అవును.
ఈ బీసీ వాదాన్ని డైరెక్ట్ మేము బీసీ వాదం అని చెప్పితే బీసీలు ఎవ్వరూ నమ్మరు, వీళ్ళని
నమ్మరు. ఎందుకంటే దళితుడినే సీఎం చేస్తానన్నప్పుడు ఏమి చేయలేరు.
ఏం చేయలేదు.
అవును.
నెక్స్ట్ నువ్వు అంటే మీరు 10 ఏళ్ళ పవర్లు ఉన్నప్పుడు ఎంతమంది బీసీలకు టికెట్లు ఇచ్చిర్రు, ఎంతమంది బీసీలకి నామినేటెడ్ పదవులు ఇచ్చిర్రు, లేదు ఎంతమంది బీసీలకి మినిస్టర్ పదవులు ఇచ్చిర్రు, లేదు స్థానిక సంస్థల్లో ఎంపీటీసీ జడ్పీటీసీ సర్పంచ్లలో జరిగే వాటికి అంతకుముందు 33% ఉన్నటువంటి ఏది రిజర్వేషన్ని తనే అవుట్డేటెడ్గా 22% కట్ చేసిండు.
పర్సంటేజ్.
ఇప్పుడు మేము పెంచుతామంటే నువ్వు కట్ చేసినోడు మళ్ళీ నువ్వు పెంచుతా అంటే నమ్మేది అట్లా లేదు.
అవును.
మేము పవర్లకు వస్తే మళ్ళీ ఎలక్షన్లకు వస్తే బీసీలకి పెద్దపీట, ఏ పెద్దపీట వేస్తావు? సీఎం సీట్ అయితే ఇవ్వవు కదా, సీఎం సీట్ ఇవ్వాలంటే నమ్మరు కదా.
ఇయ్యడు. ఇస్తా అన్న నమ్మే పరిస్థితి కూడా లేదు.
సో ఈమెని అక్కడ పక్కకు పంపి ఈమెతోటి సామాజిక ఉద్యమం చేపించి చూడండి మీరు, ఈమె కూడా ఒక 6 నెలల సంవత్సర కాలంగా బీసీ ఉద్యమాల్లో చుట్టూ తిరుగుతున్నది.
ఓకే. తిరుగుతున్నారు. అవును.
అయితేనేమో తండ్రి స్ట్రాటజికల్గా పంపాలి, లేదు నేను ఈ బీఆర్ఎస్ నుంచి విడిపోతున్నా కాబట్టి నాకు ఒక ఓటు బ్యాంకు కావాలి, బీసీ ఓటు బ్యాంకు కావాలి కాబట్టికే పూలే విగ్రహం అసెంబ్లీలో పెట్టమని, బీసీలకి 42% కాదు 50% ఇవ్వమని, లేదు బీసీలకు ప్రయారిటీ ఇవ్వమని ఈ వీటి వెంబడి చుట్టూ తిరుగుతుందంటే ఒకటేమో రేపు ఎలక్షన్స్ కొరకు వ్యూహాత్మకంగా తండ్రే బిడ్డని ఇట్లా పంపటం, లేదు తండ్రికి బిడ్డకి చెడిపోయింది నిజంగానే అనుకుంటే ఈమె అవుట్ రైట్గా తను పార్టీ పెట్టుకొని ముందుకు పోవాలనుకున్నప్పుడు తనకు ఒక బలమైన వాదం కావాలి. బలమైన వాదం ఏంటంటే బీసీ వాదం ఇప్పుడు, ఎందుకంటే 50% ఎబో ఓటు బ్యాంక్ అది. పైగా ఆ ఓటు బ్యాంకే కాదు, వాళ్ళు అడుగుతున్నారు మాకు మా వాటా అయింది, మమ్మల్ని ఎన్నాళ్ళు ఈ ఇబ్బందుల్లో పెడతారు. సపోజ్ ఎస్సీలకు వచ్చేమో రాజ్యాంగ రక్షణ ఉంది, రిజర్వేషన్లు ఉన్నాయి, ఇది చట్టసభల్లో వాళ్ళు పోతున్నారు, అంతకంటే ఎక్కువ కూడా పోతున్నారు. నామినేటెడ్ పదవుల్లో కూడా వాళ్ళకి రిజర్వేషన్ కంటే ఎక్కువ కూడా దొరుకుతున్నాయి. ఓసీలకు సహజంగానే మిగతా అన్ని పోతున్నాయి. ఓసీలకు పోయాయి, ఎస్సీలకు పోయాయి అన్ని మాయి అంటున్నారు బీసీలు. మీ 50% సపోజ్ తెలంగాణలో 120 119 ఎమ్మెల్యే సీట్లు ఉంటే అందులో సగం అంటే 60 మంది ఉండాలి.
ఇవ్వాలి,
ఇప్పుడు ఎంతమంది 20 లోపే ఉన్నారు. సో అది ఓటు బ్యాంక్గా మార్చుకోవటానికి, తన పార్టీకి ఉపయోగించుకోవటానికి కూడా కవిత ఇక్కడ వ్యూహం చేయొచ్చు, లేదా కేటీఆర్ వ్యూహం చేయొచ్చు.